నమస్తే అండి, welcome to Pallavi TV. ఈరోజు నూతన సంవత్సరం సందర్భంగా జనాలు భారీగా గుళ్ళకి, దేవాలయాలకు వెళ్తున్నారు. అంతేకాకుండా లక్షల్లో భక్తులు వచ్చే అవకాశం ఉంది అని కూడా దేవాదాయ శాఖ వాళ్ళు చెప్తున్నారు. జనాలు ఏ మాత్రం తగ్గటం లేదు, దర్శనానికి వస్తూనే ఉన్నారు. సాయంత్రం వరకు కూడా ఇంతే భక్తుల రద్దీ ఉండే అవకాశం ఉంది. ఎక్కడెక్కడైతే దేవాలయాలు ఉన్నాయో. ఎంతసేపు పట్టింది దర్శనానికి ఇంతమంది జనాలు?
మినిమం 1 అవర్ దర్శనం పడుతుంది కంపల్సరీగా. బట్ చాలా ఫ్రీగా ఉంది. అమ్మవారు చాలా పవర్ఫుల్ అని చాలామంది చెప్తుంటే వద్దాము, విజిట్ చేద్దాము ఈరోజు అని కంపల్సరీ వచ్చాము. కానీ చాలా ప్రశాంతంగా జరిగింది దర్శనం.
ఎవ్రీ న్యూ ఇయర్కి ఇక్కడికి వస్తుంటారా?
లేదండి, ఎవ్రీ ఇయర్ వద్దామని ప్లాన్ వేసుకుంటాము, బట్ కుదరదు. ఈ లక్కీలీ ఈరోజు కుదిరింది. దర్శనం కోసం కంపల్సరీ వచ్చాము. కంపల్సరీ డెఫినెట్లీ హ్యాపీలే.
అయితే ఇప్పుడు ఇంత ట్రాఫిక్ జామ్ అవుతుంది కదా, సో అదేమైనా ఇబ్బంది అనిపించిందా? ఎంత
ట్రాఫిక్ జామ్ ఇబ్బంది ఏం లేదు, బట్ రావాలని ఒక నమ్మకం అయితే మాకు ఉంది. దానికోసం మెయిన్గా వచ్చాము. ఎంత ట్రాఫిక్ అయినా పర్లేదని కాన్సెప్ట్తో వచ్చాము. చాలా హ్యాపీగా ఉంది.
లోపల దర్శనానికి ఎంతసేపు పట్టింది మీకు? ఎంత
దర్శనం తొందరనే అవుతుంది. మాకు ఒక 20 మినిట్స్ పట్టింది.
20 మినిట్స్.
పోతే చాలా లైన్లు, చాలా మందిని ఒకటేసారి పంపిస్తున్నారు. లైన్ ప్రకారంగా పంపిస్తే బాగుండేది. ఒక రెండు లైన్లు దర్శనం అయితే అయింది.
మంచిగా దర్శనం అయిందని. ప్రతి సంవత్సరం వస్తారా మీరు?
ఆ జనం బాగున్నా మంచిగా దర్శనం చేసుకున్నాం, బాగుంది, జరిగింది. ప్రతి సంవత్సరం వస్తాం.
ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
మేము శంషాబాద్ తొండుపల్లి.
ప్రతి సంవత్సరం వస్తుంటారా పెద్దమ్మ గుడికి?
ఏం లే, ఫస్ట్ టైం రావడం.
First time. ఎంతసేపు పట్టింది మీకు దర్శనానికి?
ఇంకా వెళ్ళలే మేము, ఇప్పుడు వెళ్ళాలి.
సో ఇప్పుడు వెళ్తున్నారా? సో ఇంతమంది భక్తులు ఉన్నాగా మీరు దర్శనం తొందరగా అవుతుందని అనుకుంటున్నారా?
ఏమో ఇక దేవుని దయ.
అంత దేవుడి పైన భారం వేశారా?
మరి ఇంకేంది, ఇంత దూరం నుంచి వచ్చినాం కదా.
కొత్త సంవత్సరం శుభాకాంక్షలు.
నూతన సంవత్సరం శుభాకాంక్షలు.
ఎట్లా అనిపిస్తుందమ్మా గుడికి వచ్చినావు? ఎప్పుడైనా వచ్చినావా ఈ గుడికి?
వచ్చిన
ఎట్లా అనిపిస్తుంది?
అప్పటికప్పటికి చాలా పెరిగింది. అప్పటితో అలాగా ఇప్పుడు అలాగ అయింది. మస్తు పని అయింది ఇప్పుడు. అప్పుడు జర తక్కువ ఉండే.
మీరు వస్తుంటారా ఇడికి?
ఆ! ఆ! చాలా సార్లు వచ్చిన. అనుకున్నది కూడా అయితది.
అవుతుంది.
ఇక్కడ ఆ! అయితది.
అయితే ఈ ట్రాఫిక్ వల్ల ఏమైనా ఇబ్బంది అనిపిస్తుందా మీకు?
అంటే న్యూ ఇయర్ కాబట్టి ఎట్లయినా ఇబ్బంది.
అంతే.
లేకుంటే మామూలుగా అయితే అంత ఉండదు. డైలీ ఉంటది కానీ జాబ్‌ల కోసం కాబట్టి ఇక్కడ అంత ఉంటది. కానీ అనుకున్నయన్నీ అయితాయి. మాకు మా కోడలికి ఒక మన్మడు, మాకు ఒక మన్మడు వచ్చిండు ఇక్కడ మొక్కుంటే.
మొక్కుకున్న తర్వాత
ఆ! తర్వాత చాలా మంచిగా అనిపిస్తది. గుడికొస్తే కూడా మనసు ప్రశాంతంగా ఉంటది.
ఇప్పుడు లోపలికి పోయి వచ్చిర్రా మీరు?
పోతున్నాం. చాలా రష్ ఉంది. మళ్ళీ వెళ్దామని బయటికొచ్చాము. ఇప్పుడు వెళ్తాము. దర్శనం మాత్రం చేసుకున్న వాళ్ళకి మాత్రం అందరికీ చాలా మంచిగా అయితుంది. ఈ గుడి అంత ప్రత్యేకత.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
నేను కాచిగూడ నుంచి వచ్చిన.
కాచిగూడ నుంచి. ఎక్కడ ఎక్కువ ట్రాఫిక్ జామ్ ఉంది? ఎక్కడ ఎక్కువ సమయం
మనకు కేబీఆర్ పార్క్ ఉంది కదా, అక్కడ నుంచి స్టార్ట్ అయింది చాలా.
అక్కడ నుంచి ఇక్కడ వరకు
అక్కడ నుంచి 1.5 అవర్ పట్టింది.
దర్శనం ఎట్లా అయిందన్న?
చాలా బాగా అయింది.
మీరు ఎన్ని నుంచి వచ్చారు?
జయతిరుగుట్టాక.
ఎంతసేపు పట్టింది మీకు ట్రాఫిక్ జామ్?
ట్రాఫిక్ జామ్ వల్ల 2 గంటలు పట్టింది.
దర్శనం మంచిగా అయిందా?
దర్శనం మంచిగా అయింది అక్క.
దర్శనానికి ఎంతసేపు పట్టింది?
అర్ధ గంటలు అయిపోయింది దర్శనం మొత్తం.
ఏమైనా ఇబ్బందులు పడ్డారా?
ఏం లేదు, ఇబ్బంది ఏం లేదు. మెల్లగా వచ్చినాం, మెల్లగా వెళ్ళిపోతున్నాం ఇక, అంతే అక్క.
ఎక్కడి నుంచి వచ్చారు?
కొంపల్లి.
కొంపల్లి. ట్రాఫిక్ జామ్ వల్ల ఏమైనా ఇబ్బందులు అనిపించినాయా? ఎంతసేపు పట్టింది?
అట్లా ఏం లేదు, దేవుని దగ్గరికే వచ్చింది, అట్లా ఏం అనిపించలేదు.
Happy new year.
Happy new year, same to you.
ఎంతసేపు పట్టింది దర్శనానికి?
హాఫ్ అన్ అవర్ పట్టింది.
ఎక్కడి నుంచి వస్తున్నారు?
మేము చింతల నుండి వస్తున్నాం.
సో దర్శనం మంచిగా అయిందా లోపల?
రష్ ఫుల్ ఉంది, బట్ దర్శనం మంచిగా అయినాయి.
ఎంతసేపు పట్టింది లోపల దర్శనానికి?
అదే హాఫ్ అన్ అవర్ పట్టింది.
ట్రాఫిక్ జామ్ ఎక్కడైనా ఇరుక్కున్నారా?
గంటన్నర ఇరుక్కున్నాం ట్రాఫిక్ జామ్.
ఏడా?
అటు నుంచి ఇప్పుడు మనము హైటెక్ సిటీ నుంచి ఇటు వరకు చాలా టైం అయింది.
ఎంతసేపు పట్టింది మీకు ఇంటి దగ్గర హైటెక్ సిటీ నుంచి గుడికి రానికి ఎంతసేపు పట్టింది?
దాదాపు గంటన్నర పట్టింది.
గంటన్నర. దర్శనానికి ఎంతసేపు పట్టింది?
దర్శనం 10 నిమిషాలు అయింది. దర్శనం ఈజీగా ఉంది కానీ ట్రాఫిక్ జామ్ ఉంది.
ఎవ్రీ ఇయర్ వస్తుంటారా మీరు?
ఫస్ట్ టైం ఎప్పుడు ఫస్ట్ టైం రావడం.
ఎట్లా అనిపిస్తుంది మరి?
బాగా అనిపిస్తుంది. తెలుసుకొని వచ్చినాం, బాగానే ఉంది, మంచిగా ఉంది, బాగా అనిపించింది.
మేడ్చల్ నుంచి వస్తున్నాం.
మేడ్చల్ నుంచి ఎట్లా వచ్చారు వచ్చేటప్పుడు?
బస్కి వచ్చినామండి.
బస్కి వచ్చి ఎంతసేపు పట్టింది? ట్రాఫిక్ ఎక్కడైనా ఎక్కువ అనిపించిందా? ఎంతసేపు?
మేము ఫస్ట్ అయితే అక్కడ పూరి జగన్నాథ స్వామి టెంపుల్కి వెళ్ళాం, ఫుల్ రష్, బంజారా హిల్స్. అక్కడ నుంచి వచ్చి ఇక్కడికి వచ్చామన్నమాట. మళ్ళీ చాలా రష్, టైం పట్టింది. అక్కడికైతే వన్ కిలోమీటర్ వాకబుల్లో వెళ్ళాము. వెళ్ళి అక్కడ దర్శనం చేసుకొని ఇక్కడికి బస్సులో వచ్చాము. ఇక్కడైతే బాగానే ఉంది.
ట్రాఫిక్లో ఏమైనా ఇరుక్కున్నారా?
లేదు లేదండి, కొంచెం బస్సులోనే ప్రాబ్లం. అందరూ ఎక్కువ రష్ ఉంటుంది కదా ఈరోజు, ఫస్ట్ జనవరి 1 కాబట్టి ఎక్కువ రష్ ఉంటుంది కదా, అందుకే కొంచెం ట్రాఫిక్ ఇబ్బంది అనిపించింది. పర్వాలేదులే, బాగానే ఉంది.
ఎక్కడి నుంచి వచ్చిరమ్మా?
మేము మల్కాజ్గిరి అండి.
మల్కాజ్గిరి నుంచి. ఎట్లా అనిపిస్తుంది గుడికి? ఫస్ట్ టైం
రెండోసారి వచ్చామండి.
వచ్చేటప్పుడు ఏమైనా ట్రాఫిక్ లో ఇరుక్కున్నారా?
ఇరికామండి మేము అక్కడ ఇక్కడ పంజాగుట్ట నుంచి.
ఎంతసేపు పట్టింది ఆ ట్రాఫిక్ నుంచి బయటకు?
పట్టిందండి, చాలా హాఫ్ అన్ అవర్కి ఎక్కువైపోయిందండి. తొందర తొందరగా పంపించేశారండి. తొందర తొందర చాలా మంచిగా అయిందండి అమ్మవారి దర్శనం.
దర్శనానికి ఎంతసేపు పట్టింది?
15 మినిట్స్ పట్టింది.
మంచిగా ఫస్ట్ టైమా ఇంతకుముందు?
బాగా అయింది. లేదు, second time.
Second time. Happy new year.
Happy new year మీకు కూడా.
ఎంతసేపు పట్టింది దర్శనానికి?
దర్శనమా 1 అవర్ పట్టింది.
దర్శనానికి 1 అవర్ పట్టింది.
1 అవర్ పట్టింది.
ఎక్కడి నుంచి వచ్చారు?
మణికొండ నుంచి వచ్చాం.
ఎంతసేపు పట్టింది ఇప్పుడు మీ మణికొండ?
మా ఈరోజు చాలా ట్రాఫిక్ ఉంది, ఫస్ట్ కదా, అందరూ వస్తున్నారు కదా టెంపుల్కి. 15 మినిట్స్లోనే వెళ్ళిపోవచ్చు, కానీ ఈ రోజు మాత్రం 1 అవర్ అలా పట్టింది.
గుడిని చూడడానికి వచ్చారా లేకపోతే ఫోటోలు తీసుకోవడానికి వచ్చారా అస్సలు అర్థం అవ్వలేదు.
మొక్కడానికి అయితే రాలేదంటావు?
అస్సలు ఎవ్వరు రాలేదు ఇక్కడ, ఎవ్వరు రాలేదు. అందరు ఫొటోస్ తీసుకుంటున్నారు లోపల, పూజ అవ్వడం లేదు. దేవుడు కూడా కనిపించలేదు సగం మందికి. అలాగే నిరాశగా వచ్చేసారు, బొట్లు కూడా పెట్టుకోలేదు.
పంపించేస్తున్నారు, అక్కడ వరకు వెళ్ళే వరకు కూడా ఆగట్లేదు వాళ్ళు, పంపించేస్తున్నారు, వెళ్ళండి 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 అని.
మరి మీకు గంట సేపు ఎందుకు పట్టింది?
2 hours 2 hours wait చేసాం దర్శనానికి, ఓన్లీ నుంచోడానికి.
2 hours పట్టింది.
అక్కడ చెక్కింగ్ కూడా సరిగ్గా లేదు, అందరు తోసుకొని వచ్చేస్తున్నారు. ఇలా ఎవరైనా చేస్తారా టెంపుల్లో?
నేను 7 గంటలకు వచ్చాను మేడం. అక్కడ పోలీసు వాళ్ళు సెక్యూరిటీ బాగాలేదు మేడం, మీరు ఏమని అనుకోండి. లోపట గుళ్ళో ఉన్నా మేడం, నేను లైన్లోనే వస్తున్నా.
గుళ్ళోనా?
పాసులని తీసేస్తున్నారు మేడం. మేము ఒక ఆడపిల్లలం, 7 గంటలకు వచ్చాము, ఇప్పటిదాకా లైన్లు ఉన్నాం. లోపల కూడా పోనిస్తలేరు. అంటే పోలీసు వాళ్ళకి ఒక రూలు, మాకు ఒక రూలా మేడం. మాకు లోపట పోలీసు వాళ్ళు ఏమంటున్నారు, మాకు నొక్కేసి వాళ్ళని పంపిస్తున్నారు. ఇది ఎక్కడి వరకు న్యాయం? అందరికీ అమ్మవారు ఉంది కదా గుండెలో, ఆమె కోసం ఇక్కడ దాకా వస్తాం. ఇష్టం ఉన్నట్టు లోపల మాట్లాడుతున్నారు పోలీసు వాళ్ళు. ఏం సెక్యూరిటీ ఉన్నారమ్మా? పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ఏం కరెక్ట్ లేదు మేడం. మీరు ఏమని అనుకోండి, నన్ను పట్టుకోండి, ఆ పోలీసు వాళ్ళని నేను అప్పచెప్పిస్తా. నిజం మేడం, మస్తు దుఃఖం అనిపించింది అమ్మవారికి. ఈసీఎల్ నుంచి వచ్చాను మేడం, నేను 7 గంటలకు వచ్చాను. ఇప్పుడు ఏం టైం అవుతుంది? మస్తు బాధ అనిపించింది మేడం.
పోయిన వాళ్ళకి 10 నిమిషాలు 20 నిమిషాల్లో దర్శనం అయిపోయి బయటికి వచ్చేస్తున్నారు.
లేదు మేడం, లేదు, మస్తు రెస్ట్ ఉంది. నేను 7 గంటలకు వచ్చాను, ఇప్పుడు 3 అయింది. కనీసం మంచినీళ్ళు కూడా ముట్టుకోలేదు నేను తెలుసా. అయినా లైన్లో పోయినా. అమ్మ తల్లికి న్యాయంగా నేను నమ్మాను, న్యాయంగా నాకు దర్శనం చేసి పంపించింది. ఎంత బాధ ఉంటేనే నాకు నీళ్ళు వస్తాయి మేడం, మీరు చెప్పండి
7 గంటలకు వచ్చినా ఇప్పటి వరకు దర్శనం ఎందుకు కాలేదు? ఇప్పుడు వచ్చి 10 నిమిషాల్లో దర్శనం అయి బయటికి వెళ్తా.
మేడం. నేను ఏమంటున్నా, గేట్ తీసేస్తున్నారు కదా, మధ్యలో గేట్ తీసేట్టుకుంటే అందరు తోచుకుంటా తోచుకుంటా పరిగెత్తుతున్నారు. నేను న్యాయంగా లైన్లో ఉండి దర్శనం చేసుకుని వెళ్తున్నాను మేడం. కొత్త సంవత్సరం నుంచి ఆడపిల్ల ఏడవడం మంచిది కాదు మేడం, కానీ happy new year madam.
దర్శనానికి ఎంతసేపు పట్టింది లోపల?
అబ్బా! 2 అవర్స్ పట్టింది.
2 అవర్స్. ఏ టైంకి వచ్చారు పొద్దున?
2 అవర్స్. పొద్దున 10కి వచ్చినాం.
10కి వచ్చి ఇప్పుడు అయిపోయిందా?
ఇప్పుడు అయింది మాది. నిజంగా 10కి వచ్చి ఫోటోలు దిగి ఇప్పుడు అయింది మాది దర్శనం. లోపలంతా దోసేస్తున్నారు అంతా, బాబాయ్ అంతా దోసేశారు మమ్మల్ని, నలిగిపోయాం. అదే మంచిగా అయింది.
దర్శనం మంచిగా అయిందా మరి? ఏ గుడికి వచ్చినావు?
పెద్దమ్మ తల్లి.
ఎట్లా వచ్చినావు వచ్చేటప్పుడు?
కాళ్ళు.
కార్లో వచ్చినావు. ఏం పేరు నీ పేరు?
శమిత.
ఏ గుడికి వచ్చావో తెలుసా?
పెద్దమ్మ తల్లి.
ఏమని మొక్కుకున్నావు?
దేవుడు నాకు బాగా చదువురావాలి.
దేవుడా నేను బాగా చదువుకోవాలని కోరుకున్నావా? ట్రాఫిక్ వల్ల ఏమైనా ఇబ్బంది అనిపించిందా?
ట్రాఫిక్ ఫుల్ ఉంది.
ఎక్కడ ఏ ఏరియాలో ఎక్కువ ఉంది?
జూబ్లీహిల్స్ నుంచి ముందల మియాపూర్ నుంచి.
ఎంతసేపు పట్టింది రావడానికి?
హాఫ్ అన్ అవర్ పట్టింది.
Half an hour. దర్శనానికి ఎంతసేపు పట్టింది?
గంట పట్టింది.
గంట పట్టిందా? ఫస్ట్ టైం వచ్చినావా ఈ గుడికి?
ఏం లేదు, 3 టైమ్స్ 4 టైమ్స్ వచ్చింది.
3-4 టైమ్స్ వచ్చినావు. దర్శనం మంచిగా అయిందా మరి?
మంచిగానే అయింది.